ఆధునిక వసతులతో ఒకే చోట ప్రభుత్వ భవనాల సముదాయం. గ్రామ సచివాలయం, ఆర్బీకే, వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్, మహిళా స్వయం సహాయక సంఘ భవనం ప్రారంభించిన తుడా చైర్మన్ చెవిరెడ్డి మోహిత్ రెడ్డి. సీఎం జగన్ పాలనలో ప్రజల చెంతకే ప్రభుత్వ కార్యాలయాలు. తుడా చైర్మన్ చెవిరెడ్డి మోహిత్ రెడ్డి. అధునాతన హంగులతో రామచంద్రపురం మండలం గంగిరెడ్డిపల్లి గ్రామ పంచాయతీలో రూపుదిద్దుకుంటున్న ప్రభుత్వ భవనాల సముదాయం స్ఫూర్తిదాయకంగా నిలుస్తుందని తుడా చైర్మన్ చెవిరెడ్డి మోహిత్ రెడ్డి ప్రశంసించారు. రామచంద్రపురం మండలం గంగిరెడ్డిపల్లి పంచాయతీలో సచివాలయ భవన ప్రాంగణాన్ని చెవిరెడ్డి మోహిత్ రెడ్డి ప్రారంభించారు. 1 కోటి నిధులతో అత్యాధునిక వసతులతో ఒకే ప్రాంగణంలో గ్రామ సచివాలయ వ్యవస్థకు సంబంధించిన భవన సముదాయాలను ఇక్కడ నిర్మించారు. ఎకరా స్థలంలో ఆహ్లాదకర వాతావరణంలో సచివాలయ భవనంతో పాటు ఆర్బీకే, వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్, మహిళా స్వయం సహాయక సంఘ భవనాన్ని తీర్చిదిద్దడం అభినందనీయమని మోహిత్ రెడ్డి పేర్కొన్నారు. 40 లక్షల రూపాయలతో గ్రామ సచివాలయం, 23.94 లక్షలతో రైతు భరోసా కేంద్రం, 21.80 లక్షలతో వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్, 14 లక్షలతో మహిళా స్వయం సహాయక సంఘ భవనం, 10 లక్షలతో అంగన్వాడీ కేంద్రం, 2.50 లక్షలతో ఆర్ఓ ప్లాంట్, 2 లక్షలతో యోగా జ్ఞాన మందిరం నిర్మాణం జరిగినట్లు వెల్లడించారు. ప్రభుత్వ పథకాలు అందుకున్న లబ్ధిదారుల వివరాలను సచివాలయంలో ప్రదర్శించాలని అధికారులను ఆదేశించారు. ఈ క్రాప్ ఎలా చేస్తున్నారని ఆర్బీకే సిబ్బందిని అడిగి తెలుసుకున్నారు. వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్ లో డాక్టర్ సిబ్బందిని పలకరించి ప్రజలకు అందిస్తున్న సేవలను ఆరా తీశారు. ఏ ఒక్కరికి ఇబ్బంది లేకుండా మెరుగైన వైద్య సేవలు అందించాలని సూచించారు. ఉద్యోగులు, సిబ్బంది ఎంతమంది ఉన్నారని ప్రశ్నించారు. వసతులపై ఆరా తీశారు. స్థానిక నేతలు, కార్యకర్తలతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ బ్రహ్మానందరెడ్డి, జడ్పీటీసీ ఢిల్లీబాబు కుమార్ రెడ్డి, డిఎంహెచ్ఓ శ్రీహరి, మండల అధ్యక్షులు ఎద్దుల చంద్రశేఖర్ రెడ్డి, ఎంఆర్ఓ చిన్న వెంకటేశ్వర్లు, ఎంపీడీఓ శ్రీనివాసులు, మండల వ్యవసాయక అధికారి స్రవంతి, వైఎస్ ఎంపీపీ లావణ్య చంద్రబాబు, సర్పంచులు భారతి, గోవర్ధన్ యాదవ్, మురగయ్య, టెండూల్కర్, ఎంపీటీసీలు చంద్రశేఖర్ రెడ్డి, మునీంద్ర బాబు, కృష్ణవేణి, రాజేష్, డివిజన్ అధ్యక్షులు బాబు యాదవ్, భాస్కర్ రెడ్డి, నాయకులు యశ్వంత్ రెడ్డి, భాస్కర్ రాయల్, శేషాద్రి రెడ్డి, భాస్కర్ రెడ్డి, వివిధ శాఖల అధికారులు, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
సచివాలయం ఉంటుందో ఆ విధంగా ప్రతి పంచాయతీలోనూ అన్ని డిపార్ట్మెంట్స్తో సమకూర్చుకొని ఈరోజు ఒక సచివాలయ వ్యవస్థ తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఒక్కొక్క సచివాలయానికి సుమారు 40 లక్షలు, ఆర్బీకి ఒక 20 లక్షలు, వెల్నెస్కి ఒక 20 లక్షలు, అంటే ఇంత డబ్బు ప్రజల కోసం మన గవర్నమెంట్ ఖర్చు పెడుతుందంటే నిజంగానే ముఖ్యమంత్రి గారికి ప్రజలందరికీ కృతజ్ఞత తెలియజేస్తున్నాను. భావితరాలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇంత స్థిరాస్తి మన ముఖ్యమంత్రి గారి చొరవతో ఈరోజు ప్రతి పంచాయతీ రావడం జరిగింది. తప్పకుండా ప్రజలందరూ కూడా ముఖ్యమంత్రి గారిని ఆశీర్వదిస్తారని చెప్పి నేను బలంగా విశ్వసిస్తూ, సచివాలయాన్ని ఇంత బాగా నిర్మించిన మన ఎంపీపీ గారికి, అదేవిధంగా పంచాయతీ ప్రజలందరికీ పేరు పేరు ధన్యవాదాలు ప్రకటిస్తున్నాను.
మా ఆనందంగా చూడండి అమ్మా, డబ్బులు ఇచ్చారు.